హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో జగన్నాథ స్వామి ఉత్సవాలు ప్రారంభం కాబోస్తున్నాయి రేపు ఏడో తారీఖు నుంచి. అయితే మా ప్రత్యేకత ఏంటంటే, పూరిలో ఏ విధంగా అయితే జగన్నాథ స్వామి ప్రత్యేక పూజలు చేస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా ఉంటాయంటూ.
Seventeenth Rath Yatra in the city uh, with a grand program. There will be five Ratham. Uh, one is the Jagannath Baladev Subhadra, big Ratham, two other small Ratham, and this is the uh, grandest uh, as we have in Puri. Uh, it's a very auspicious uh, tithi, Asad Dvitiya Shukla Tithi, and uh, Ratha Yatra will be starting from the VUDA Park. It will go through the beach road. Uh, finally, uh, after Kalimata Temple, Ramakrishna Mission, it will go to Gurjada Kalakshetra. There will be cultural program, bhajan, kirtan, discourse about uh, Jagannath pastimes, then prasadam for all, and a full plate of prasadam. On the procession, there will be nice kirtan, bhajan, mandali uh, coming from uh, Mayapur and other countries. International participants will be
అందరికీ my most good morning and welcome. So ఈ చాలా ప్రత్యేకంగా ఉంది ఈ సంవత్సరం రథయాత్ర. గత పదహారు సంవత్సరాల నుంచి ఇస్కాన్ వైజాగ్ శాఖ రథయాత్ర నడిపిస్తున్నారు, జరిపిస్తున్నారు. ఇది సెవెంటీన్త్ ఇయర్. మాకు ఎంతో ఆనందంగా ఉంది. మనం పూరిలో ఎలా అయితే జగన్నాథ స్వామి రథయాత్ర జరుగుతుంది, అదే స్టైల్లోనే అదే తిథి ఆషాఢ శుక్ల ద్వితీయ పుణ్యతిథి నాడు మన విశాఖపట్నంలోని వుడా పార్క్ ఎదురుగానే మనం రథయాత్ర మొదలు పెడుతున్నాము. జూలై సెవెంత్కి సాయంత్రం నాలుగున్నర వుడా పార్క్ నుంచి ఊరేగింపు మొదలవుతుంది. అయితే ఈ జగన్నాథ స్వామి రథయాత్ర ఒక ప్రత్యేకత ఏంటంటే, పూరిలో ఎలా అయితే జగన్నాథ స్వామికి, బలదేవకి, సుభద్రకి వేరే వేరే రథాలు ఉంటాయి, అలా ఇక్కడ కూడా స్వామి వాళ్ళకి వేరే వేరే రథాలు ఉంటాయి. అలానే ఆయనకి కూడా వేరేగా ఒక రథం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రథంలో చాలా మంది డివోటీస్ పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే ఈ ఇయర్ విశేషం ఏంటంటే, మన హోమ్ మినిస్టర్ గీతా మేడం గారు మరియు మన సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు కూడా ముఖ్య అతిథులుగా ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. అండ్ వారితో పాటు చాలా మంది ఎమ్మెల్యేస్ కూడా ఈ యొక్క ప్రోగ్రాంలోని మినిస్టర్స్ కూడా పార్టిసిపేట్ చేయ అవ- అవకాశం ఉంది. సో ఇది చాలా స్పెషల్ ప్రోగ్రామ్. మొట్టమొదటిసారి పూరి బయట జగన్నాథ స్వామి రథయాత్ర నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో శ్రీల ప్రభుపాదుల వారు శాన్ ఫ్రాన్సిస్కోలో మొదలు పెట్టారు. ఇప్పుడు ఈ జూలై సెవెంత్ తిథి నాడు almost all more than two hundred fifty కంట్రీస్ లో ఆల్ ఓవర్ the world ఒకేసారి రథయాత్ర అనేది మేము ఇస్కాన్ వాళ్ళు జరిపిస్తూ ఉంటున్నాము. సో మన ఊరేగింపులో మాయాపూర్ హెడ్ క్వార్టర్స్ నుంచి చాలా మంది డివోటీస్ వస్తారు. అలానే ఒరిస్సా నుంచి చాలా మంది డివోటీస్ ఉంటారు. విశేష కోలాటము ఇంకా భజన మండలి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దారి పొడవునా కూడా పులిహార ప్రసాదం, దద్దోజనం అలాంటి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. కీర్తన మండలిస్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. అలానే అనేక కళాశాలల నుంచి, పాఠశాలల నుంచి పిల్లలు కూడా విచిత్ర వేషధారణ, ఫ్యాన్సీ డ్రెస్ లాగా మహాభారత, రామాయణం నుంచి క్యారెక్టర్స్ ని రిప్రజెంట్ చేస్తూ ఈ యొక్క ఊరేగింపులో పాల్గొంటారు. అయితే ఇది నాలుగున్నరకి వుడా పార్క్ లో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి మన వైఎంసిఏ, తర్వాత కాళీ మందిర్ అండ్ రామకృష్ణ మిషన్ అంతా పాస్ అవుతూ గురజాడ కళాక్షేత్రంలో ఈ ఊరేగింపు ముగిస్తుంది. అక్కడ స్వామివారికి వేదిక పైన తీసుకువెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఆయన వచ్చేసినప్పుడు ఆయనకి మహాసంధ్యారతి, అలానే వెయ్యి ఎనిమిది వంట వంటకాలు కూడా ఆయనకి నైవేద్యం చేయడం జరుగుతుంది. తదుపరి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. అలానే జగన్నాథ లీల విశేషాలు కూడా అక్కడ చెప్పడం జరుగుతుంది. సో వైజాగ్ వాసులందరికీ ఇది చాలా ప్రత్యేకమైన అవకాశం. ఎవరైతే జగన్నాథ పూరి వెళ్ళలేరు, మనం జగన్నాథ రథయాత్ర వైజాగ్ లోనే నడిపిస్తున్నాము, జరిపిస్తున్నాము. కావున భక్తులందరూ రావాలి, జగన్నాథ స్వామి యొక్క కరుణా కటాక్షాలు పొందాలి.
శ్రీ జగన్నాథ స్వామి వారి రథయాత్రకి స్వాగత సమాంజలి పలుకుతా ఉన్నాము. సుభద్రా బలభద్ర సమేత శ్రీ జగన్నాథ స్వామి వారిని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రథంలో సర్వాంగ సుందరంగా అలంకరించడం జరుగుతుంది. అలంకరించిన తర్వాత అశేష భక్త జనవాహిని, భక్తజన సందోహం మధ్య జయ జగన్నాథ నామస్మరణతో, అలాగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో, సాంస్కృతిక ఉత్సవాలతో మరి బ్రహ్మాండమైన ఊరేగింపు మనం వుడా పార్క్ దగ్గర ప్రారంభించుకుని, అక్కడి నుంచి నేరుగా మన కాళీమాత టెంపుల్ దగ్గర నుంచి వచ్చి, అక్కడి నుంచి మన రామకృష్ణ మిషన్ మీదుగా యూటర్న్ తీసుకుని గురజాడ కళా.